అందరికీ నమస్కారం. ఆకలితోనైనా ఉండొచ్చు, కానీ ఈ నలుగురు వ్యక్తుల దగ్గర సహాయం అడగవద్దు. జ్ఞానవర్ధకమైన ఈ మాటలు వింటే జీవితంలో దుఃఖం ఉండదు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎటువంటి వారిని నమ్మకూడదు, ఎటువంటి వారి వద్ద చేయి చాపి సహాయాన్ని అర్థించకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. కాకి చెప్తుంది, ఆకలితోనైనా ఉండండి, కానీ ఈ నలుగురు వ్యక్తుల దగ్గర చేయి చాపి సహాయాన్ని అడగకండి. జీవిత ప్రయాణంలో కష్ట సుఖాలు అనేవి మనల్ని పలకరిస్తూనే ఉంటాయి. అటువంటి సమయంలో కృంగిపోకుండా మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో ఈ కథ తెలియజేస్తుంది. ఈ కథ మహాభారతంలోనిది. ఒకసారి భీష్మ పితామహుణ్ణి ధర్మరాజు జీవిత సత్యాలని, ధర్మ సందేహాలని నివృత్తి చేయమని అడిగినప్పుడు మనిషి ఎటువంటి ధర్మాలను పాటించి జీవితాన్ని జీవించాలో చెబుతూ ఉదాహరణలుగా ఈ కథలను చెప్పారు. అందుకే ఈ కథలన్నీ ఎంతో జ్ఞానవర్ధకమైనవిగా, అద్భుతమైనవిగా పరిగణించబడ్డాయి. ప్రాచీన కాలంలో ఒక అడవిలో కాకుల జంట చెట్టుపై నివాసాన్ని ఏర్పరచుకొని ఎంతో హాయిగా సుఖంగా జీవిస్తూ ఉండేవి. పగలంతా ఆహారం కోసం బయటకు వెళ్ళి ఆహారాన్ని సంపాదించుకొని రాత్రి సమయానికి తమ గూటికి చేరుకునేవి ఆ కాకులు. అయితే సమయం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. జీవితంలో కష్ట సుఖాలు సర్వసాధారణం. ఆ ప్రకారంగానే ప్రతిరోజు కడుపు నిండా ఆహారం లభించే ఆ కాకుల జంటకు 5 రోజుల పాటు ఎటువంటి ఆహారం కానీ నీరు కానీ లభించలేదు. 5 రోజులుగా ఏమీ తినకుండా తాగకుండా ఉంటూ ఎంతో నీరసించిపోయి ప్రాణం పోయే పరిస్థితికి వచ్చి ఓపిక లేకుండా అయిపోయాయి ఆ కాకుల జంట. మగకాకి కాస్త ఓపికతో ఆహారాన్ని సంపాదించడానికి వెళ్ళింది. కానీ ఆడకాకి మాత్రం శక్తి లేక విపరీతమైన ఆకలితో బాధపడుతూ విచారంగా చెట్టుపైనే కూర్చొని ఉండిపోయింది. ఆ సమయంలో ఒక నక్క చెట్టు క్రిందకి ఒక మాంసపు ముక్కను తీసుకుని వచ్చి నిలబడింది. ఆ మాంసపు ముక్కను చూడగానే ఆ ఆడకాకి ఆకలి మరింత ఎక్కువైంది. అక్కడికి వచ్చింది తన మిత్రుడా లేక శత్రువా అనే ఆలోచన కూడా చేయలేదు ఆ కాకి. వెంటనే ఆ నక్కతో ఇలా చెప్పింది, మిత్రమా, 5 రోజులుగా ఆహారం లేక చాలా ఆకలిగా ఉంది, నీరసంగా శక్తి లేకుండా ఉన్నాను. నీ దగ్గర ఉన్న మాంసపు ముక్కను నాకిస్తే అది తిని నా ఆకలి తీర్చుకుంటానని అడిగింది. కాకి చెప్పిన మాటలు వినగానే ఆ నక్క తన చిత్తుల మారి బుద్ధిని బయటపెట్టింది. అదును చూసి దెబ్బ కొట్టడం నక్క స్వభావం కాబట్టి కాకి పరిస్థితిని, కష్టాన్ని తనకనుకూలంగా మార్చుకుని ఎలాగైనా చెట్టుపైన ఉన్న కాకిని కిందకు పిలిచి మాంసపు ముక్కతో పాటు కాకిని కూడా చంపి తినేయాలని పన్నాగం పన్నింది ఆ జిత్తుల మారి నక్క.
చెట్టుపై ఉన్న ఆ కాకితో, మిత్రమా, నీ ఆకలి నేను తీరుస్తాను, కానీ నువ్వు చెట్టుపైనే ఉంటే ఎలా? కిందికి వచ్చి ఈ మాంసాన్ని తిని నీ ఆకలి తీర్చుకోమని చెప్పింది ఆ నక్క. నక్క మనసులో ఉన్న దుర్బుద్ధి గ్రహించలేక క్రిందకు వెళ్ళడానికి సిద్ధమైంది ఆడకాకి. ఇంతలో బయటకు వెళ్ళిన మగకాకి వచ్చి ఆడకాకిని క్రిందకి వెళ్లకుండా ఆపింది. బాగా ఆకలిగా ఉంది, ఆ నక్కనేస్తం నాకు ఆహారాన్ని ఇస్తాను, తన వద్దకు రమ్మంటే వెళ్తున్నాను, మీరెందుకు అక్కడికి వెళ్లకుండా ఆపుతున్నారని అడిగింది ఆడకాకి. అప్పుడు మగకాకి ఆడకాకితో చెప్పింది, బాగా ఆకలి బాధతో ఉండడం వల్ల వచ్చింది ఎవరనేది గుర్తించలేకపోతున్నావు. నక్కలు మనకు శత్రువులు. నువ్వు క్రిందకు వెళ్తే ఆ నక్క నీకు ఆహారాన్ని ఇవ్వకపోగా నిన్నే చంపి తినేస్తుంది. శత్రువుని సహాయం కోరడం తెలివైన వారు చేసే పని కాదు. శత్రువుని సహాయం అడగడం ఎంతటి అవివేకం అవుతుందో ఒక కథని చెబుతాను విను అంటూ మగకాకి ఆడకాకితో ఈ కథను చెబుతుంది. ఒక చెట్టుపై ఒక పావురపు జంట గూడు కట్టుకొని నివసించేవి. ఆ చెట్టు క్రిందే ఒక పుట్ట ఉంది. ఆ పుట్టలో ఒక సర్పం జీవించేది. పావురపు జంట ఎంతో ఆనందంగా సుఖంగా ఉంటూ తమ సంతానాన్ని ఉత్పత్తి చేయాలనుకుని ఆడపావురం గుడ్లు పెట్టేది. ఆ చెట్టు క్రింద ఉన్న పుట్టలో నుంచి పాము వచ్చి ఆ గుడ్లను తినేసేది. ఈ విధంగా చాలా సంవత్సరాలుగా జరుగుతున్నా కూడా ఆ పావురపు జంట ఆ సర్పాన్ని ఏమీ చేయలేక బాధపడుతూ ఉండగా అక్కడికి ఒక కొంగ వచ్చింది. రోధిస్తున్న పావురాలను చూసి ఎందుకు ఇంత దుఃఖిస్తున్నారని అడిగింది. అప్పుడు పావురాలు చెప్పాయి, మేము ఈ చెట్టుపైనే నివాసం ఏర్పరచుకుని ఉంటున్నాము. ఈ చెట్టు క్రింద పుట్టలో ఒక సర్పం ఉంటుంది. ఆ సర్పం ప్రతిసారి మా సంతానాన్ని తినేస్తూ మాకు దుఃఖాన్ని మిగులుస్తుంది. ఈ పాము పీడ ఎలా వదిలించుకోవాలో తెలియడం లేదని ఆ పావురాలు కొంగతో చెప్పాయి. అప్పుడు ఆ కొంగ పావురాలతో చెప్తుంది, బలవంతులను బలహీనులు నేరుగా ఎదుర్కొని ఏమీ చేయలేరు. వారిని ఎదుర్కోవాలంటే శక్తి కంటే యుక్తితోనే సాధ్యపడుతుంది. కాబట్టి ఆ సర్పం పీడని యుక్తితోనే వదిలించుకోవాలి. అందుకు నా వద్ద ఒక ఉపాయం ఉందని చెప్పగానే ఆ పావురాల జంట కూడా సంతోషపడింది. వెంటనే ఆ కొంగ చెరువు దగ్గరికి వెళ్ళి కొన్ని చేపలని పట్టుకుని వచ్చింది. ఆ చెరువు ప్రక్కనే ఒక కలుగు ఉంది. ఆ కలుగులో ఒక ముంగిస నివసిస్తూ ఉంది. కొంగ తాను తెచ్చిన చేపలన్నింటినీ ముంగిస ఉన్న స్థావరం నుండి పాము పుట్ట వరకు ఒక్కొక్కటిగా విసురుకుంటూ వెళ్ళింది. ఆహారం కోసం బయటకు వచ్చిన ముంగిస కొంగ వేసిన చేపల్ని తినుకుంటూ పాము పుట్ట దగ్గరికి వచ్చింది. ఇదంతా తనను చంపడానికి పాము వేసిన పన్నాగమని అనుకుంటూ కోపంతో రగిలిపోయి ఆ పామును చంపేసింది ముంగిస. దాంతో ఆ పావురాలకు పాము పీడ వదిలిపోయింది.
ఆ పావురాల జంట ఎంతో సంతోషించింది. పాముని చంపి చాలా సహాయాన్ని చేశావు మిత్రమా, నీ మేలు మర్చిపోలేము అని అనుకుంటూ ఆడి పావురం ముంగిస దగ్గరకు వెళ్ళి కృతజ్ఞతలు చెప్పి ముంగిస పక్కనే కూర్చుంది. వెంటనే ముంగిస తన వాడైన దంతాలతో పావురం మెడ కొరికి చంపి ఆ పావురాన్ని తినేసింది. పాపం పావురం ఇక్కడ ఒక విషయాన్ని గమనించలేదు. తనకు సహాయాన్ని చేసింది తన శత్రువా మిత్రుడా అని. ఒక శత్రువు నుండి కాపాడుకోవడానికి మరొక శత్రువుని ఆశ్రయించడం ద్వారా పావురం తన ప్రాణాలను కోల్పోయిందని మగకాకి ఆడకాకితో చెప్పింది. కష్టాల్లో ఉన్నా, ఆకలితో ఉన్నా, మరణించినా పర్వాలేదు, కానీ ఇలాంటి వ్యక్తుల దగ్గర సహాయాన్ని అర్థిస్తే మనకే నష్టం కలుగుతుంది. కాబట్టి నువ్వు ఆ నక్క దగ్గరకు వెళ్ళి ఆహారం ఇవ్వమని అడగడం మంచిది కాదని ఆడకాకితో మగకాకి చెప్పింది. మనం తీవ్రమైన కష్టాల్లో ఉన్నప్పుడు ఎటువంటి వారిని సహాయం అడగాలి, ఎటువంటి వారిని సహాయం అడగకూడదు అని ఆడకాకి మగకాకిని అడిగింది. తీవ్రమైన ఆకలితో ఉన్నా లేదా కష్టాల్లో ఉన్నా కూడా ఇటువంటి నలుగురు వ్యక్తుల దగ్గర మాత్రం సహాయం అడగకూడదు. మొదటివారు శత్రువులు. ఎంతటి కష్టం వచ్చినా సరే శత్రువుల్ని సహాయం అడగకూడదు. ఎందుకంటే శత్రువు అనేవాడు మనల్ని ఎలా నాశనం చేయాలా, ఎలా అంతం చేయాలా అని ఎదురు చూస్తూ ఉంటాడు. రెండవ వారు అహంకారులు, పొగరుబోతులు. అహంకారుల్ని, పొగరుబోతుల్ని, గర్విష్ఠుల్ని కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం అడిగితే వారు మన కష్టాన్ని తీర్చకపోగా మరింత హేళన చేసి చులకన భావంతో చూస్తారు, నిందిస్తూ దెప్పి పొడుస్తారు. కాబట్టి ఇటువంటి వారిని సహాయం అడగకూడదు. మూడవ వారు ఈర్ష్య, అసూయ, ద్వేషం కలిగిన వ్యక్తులు. మనమంటే గిట్టని వారు మనపై ఈర్ష్య, ద్వేషం, అసూయ నింపుకొని వారిని కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం అడగకూడదు. ఎందుకంటే అలాంటి వారు మన పరిస్థితికి జాలి పడకపోగా ఇంకా నాశనం అయిపోవాలని కోరుకుంటారు. నాలుగవ వారు తాగుబోతులు, తిరుగుబోతులు. తాగుబోతులు నిరంతరం మద్యాన్ని సేవించి అధిక ప్రేలాపనతో ఉంటారు. తాగుబోతుల మాటలు ఏమాత్రమూ లెక్కలోనికి రావు. అందుకే తీవ్రమైన కష్టాల్లో ఉన్నవారు ఎప్పుడూ కూడా తాగుబోతుల్ని, తిరుగుబోతుల్ని సహాయం అడగకూడదు. ఎందుకంటే వారు మందు తాగినప్పుడు చెప్పిన మాట మందు తాగినప్పుడు ఉండదు. ఎదురుచూపులే మిగిలిపోతాయి, సహాయం మాత్రం అందదు. జీవితంలో ఎంతటి కష్టం వచ్చినా ఆకలి దప్పులతో చావనైనా చావాలి, కానీ ఇలాంటి వారిని ఎప్పుడూ కూడా సహాయం అడగకూడదని మగకాకి ఆడకాకితో చెప్పి బ్రతుకు జీవుడా అని ప్రాణాలు కాపాడుకొని అక్కడి నుంచి మరో చోటికి వెళ్ళిపోయాయి. చూసారా, ఈ కథ జీవితంలో మనకు ఎదురయ్యే కష్టాల నుంచి తప్పించుకోవడానికి ఎంతగా ఉపయోగపడుతుందో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.